Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, యెహోవా అతనికి తోడైయుండెను గనుక అతడు చేయునది యావత్తు యెహోవా సఫలమగునట్లు చేసెను. ఆదికాండము 39వ అధ్యాయం 23వ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనకు తోడై ఉంటే మనం చేసే ప్రతి పని, ప్రతి ప్రయత్నం సమస్తము సఫలమగునట్లు చేస్తాడు. అంటే సఫలం చేసేవాడు దేవుడే, విఫలపరిచేవాడు కూడా దేవుడే. ఆయనకు సమస్తము సాధ్యమేనండి. ఏదైనా చేయ శక్తి కలిగిన వాడు ఆ దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ దేవుడే మనకు తోడై ఉండకపోతే మనకు అపజయములే ఎదురవుతాయి. దుఃఖము, బాధ, కన్నీరే మిగులుతుంది. ప్రియ విశ్వాసి, బైబిల్ గ్రంథంలో ప్రతి భక్తునికి దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టే వారెంతగానో వర్ధిల్లుతూ వచ్చారు. ఈ వాక్యం యోసేపును గురించి చెబుతుంది. అతడు దేవుని యందు విశ్వాసం, భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినవాడు. తన జీవితాన్ని ఎంతో పరిశుద్ధంగా కాపాడుకొనినవాడు. కష్టంలో, బాధలో, కరువులో ఉన్న వారిని ఆదరించేవాడు. ముఖ్యంగా రాజుల ఎదుట, అధికారుల మధ్య దేవునిని ఎంతో ఘనపరిచినాడు. కాబట్టే దేవుడు యోసేపుకు తోడైయుండి తనను ఎంతో ఘనపరిచినాడు, ఉన్నతంగా నిలబెట్టినాడు. వాక్యం చెబుతుంది, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండ చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు, అతడు చేయునదంతయు సఫలమగును అని. ప్రియ సహోదరి సహోదరుడా, యోసేపు భక్తుడు తన కష్టంలో, బాధలో, నిందలలో, నిట్టూర్పులలో కూడా దేవునికి ప్రార్థిస్తూ, వాక్యాన్ని ధ్యానిస్తూ దేవుని యందు ఆనందించేవాడు. దుష్టులైన తన అన్నులతో కలవకుండా ఒక ప్రత్యేకమైన మార్గములో దేవునికిష్టునిగా బ్రతుకుతూ వచ్చాడు. చెరసాలలో బానిసగా అప్పగింపబడిన స్థితిలో ఇలా తన స్థితి ఎలా ఉన్నప్పటికీ దేవునిని విడిచిపెట్టలేదు. వాక్యాన్ని, ప్రార్థనను మానలేదండి. ప్రియ విశ్వాసి, ఈనాడు దేవుడు మనకు కూడా తోడై ఉండాలంటే యోసేపు వలె దేవుని కొరకు రోషం కలిగి జీవించాలి. ఆయన కొరకు మనము వెలిగించబడాలండి. అప్పుడే ఆత్మీయ జీవితంలో, మన భౌతిక జీవితంలో దేవుని మేలులను చూడగలుగుతాము. ప్రియ దేవుని బిడ్డ, ఈ లోకంలో మన ఇష్టానుసారంగా జీవించి మన కోరికలను తీర్చుకుంటూ మనసుకు నచ్చినట్లు పోతూ, దేవా నన్ను దీవించు, నాకు సహాయం చెయ్యి అంటే దేవుడు సహాయం చెయ్యడండి.
దేవుడు దీవించడు. ప్రతి దినము ఎంతో మంది ఎన్నో పనులు, ప్రయత్నాలు చేస్తున్నారు, ఎన్నో అపజయాలను ఎదుర్కొంటున్నారు, నష్టాల పాలవుతున్నారు, కలవరంలో జీవిస్తున్నారు, సమస్తము కోల్పోయి నష్టపోయిన స్థితిలో ఉంటూ దుఃఖించే వారిగా ఉంటున్నారు. ఈనాడు విశ్వాసులుగా పిలువబడే మన జీవితాలు ఎలా ఉన్నాయో పరీక్షించుకోవాలి. దేవుని ప్రత్యక్షతలో మనమున్నామా? ఆయన నడిపింపులో ఉన్నామా? ఆ దేవుని వెతికే వారిమిగా ఉన్నామా? ఆయన యొద్ద విచారణ చేస్తున్నామా? అతిక్రమములను దాచిపెట్టే స్థితి, పాపములను ఒప్పుకొనని స్థితి, ఆ దేవుని సహాయాన్ని వేడుకోలేకపోతున్నామండి. కాబట్టే కన్నీటికి గురవుతున్నాము, పాపం నుండి చెడు నుండి దూరంగా పారిపోలేకపోతున్నాము. ప్రియ సహోదరి సహోదరుడా, హృదయమారా దేవునికి మొరుపెట్టలేకపోతున్నాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము నుండి నీ పనిలో, నీ ఉద్యోగ ప్రయత్నంలో, నీ వ్యాపారంలో, నీ పరిచర్యలో, నీ చేతి కష్టం ఇవన్నీ ఫలించాలంటే, వాటిలో నువ్వు సఫలత చూడాలంటే, వీటిలో నువ్వు విజయం సాధించాలంటే దేవుని సహాయం తప్పకుండా నీకు కావాలి. మనుషుల సహాయం వ్యర్థమని వాక్యం చెబుతుంది. ఈ దినము నుండి దేవుని యందు ఆనందించు. ఆయనే నిన్ను నడిపిస్తాడు, నీకు గొప్ప విజయాన్ని అనుగ్రహిస్తాడు. ప్రియ విశ్వాసి, ఈ దినమున దేవుడు మనకు తోడై ఉంటాడు. కాబట్టి మనం చేసేది ప్రతిదీ సఫలం చేస్తాడండి. మనము కూడా దేవునికి ప్రార్థిస్తూ, ఆయననే ధ్యానిస్తూ, కష్టంలో, వ్యాధిలో, బాధలో, అక్కరలో దేవుని యందే ఆనందించే వారిమిగా మనమున్నట్లయితే తప్పకుండా ఆ దేవాది దేవుడు నీ నా జీవితంలో గొప్ప కార్యాలను జరిగించుతాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి, చక్కని శుభదినమును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు యోసేపు భక్తునికి మీరు తోడుగా ఉన్నారు కాబట్టే అతడు చేయునదంతయు మీరు సఫలపరుస్తూ వచ్చారు తండ్రి. భక్తుడైతే తన కష్టకాలంలో మీ మీదనే ఆధారపడుతూ, మీ యందే ఆనందిస్తూ, మీ యొద్ద విచారణ చేసేవాడిగా ఉన్నాడు. నిత్యము మీకు ప్రార్థిస్తూ వాక్యాన్ని ధ్యానిస్తూ బ్రతికినాడు కాబట్టే ప్రతి కష్టం నుండి, వ్యాధి నుండి, బాధల నుండి రక్షించినారు దేవా. అత్యధికంగా హెచ్చించినారు. దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నిలవబెట్టినారు. అయ్యా, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు. మీ గొప్పతనాన్ని బట్టి, శక్తిని బట్టి, మీరు చేసిన అద్భుత ఆశ్చర్య కార్యములను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి.
దయగలిగిన దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ప్రియులు చేసే పనులను, ప్రయత్నాలను మీరు సఫలపరచండి తండ్రి. బిడ్డలకు కావలసిన తెలివిని, జ్ఞానాన్ని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. వారి ప్రయాణాలలో తోడై ఉండండి. ఆటంకాలను, అపాయాలను, ప్రమాదాలను దూరపరచుమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చెయ్యబోతుండగా మీరే వారికి తోడయ్యుండండి ప్రవ్వా. అయ్యా, వారి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి తండ్రి. ప్రియులు చేసే ప్రతి పనిని మీరు దీవించండి దేవా. ఇంటర్వ్యూలో తోడయ్యుండండి ప్రవ్వా. రకరకాల పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి తండ్రి. ఈ దినమున దేవా, బిడ్డలు ఏ పని చేసినా, ఏ ప్రయత్నం చేసినా మీరే వారిని అత్యధికంగా సఫలపరచమని, ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహ సంబంధం కొరకు వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన సహోదరి సహోదరుల పక్షమున కార్యం జరిగించండి. చక్కటి సాటి అయిన సహాయాన్ని వారికి దయచేయండి ప్రవ్వా. మంచి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగన కృప చూపించండి దేవా. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇరు కుటుంబం వారిని సిద్ధపరచండి. నిలబడే మీ దాసుని బలపరిచి వాడుకోండి దేవా. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా, ఘనంగా, ఎలాంటి కొరతలు లేకుండా జరిగేలాగున మీరే గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, అనారోగ్య సమస్యలతో బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వ్యాధులు, రోగాలు, నొప్పులు, జబ్బులు, గాయాలతోటి కన్నీరు కారుస్తూ పడకలకే పరిమితమయ్యి లేవలేని స్థితిలో ఉంటున్న బిడ్డలందరినీ మీరు కనికరించండి దేవా. మీ సహాయాన్ని వారికి అందించండి తండ్రి. అయ్యా, మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో బిడ్డల్ని తాకండి, సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి, బాగు చెయ్యండి, సజీవులనుగా కాపాడమని మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఉద్యోగాలు కోల్పోయి బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. ఎందరైతే వ్యాపారాలలో నష్టాలను ఎదుర్కొంటున్నారో అలాంటి బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి. చక్కటి జ్ఞానాన్ని దయచేయండి. అయ్యా, సొంత గృహాలు లేక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి తండ్రి. శ్రేష్టమైన చక్కటి గృహాలను వారికి అనుగ్రహించండి దేవా. గృహ నిర్మాణాలు జరుపుకుంటున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా, చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలను ఉంచండి. యవ్వనస్తులు మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, నీ బిడ్డలైన వారందరూ వయసునందును జ్ఞానమందును దేవుని దయలో మనుషుని దయలో వర్ధిల్లునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ సంపూర్ణమైన సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమంతా మీరే మాకు తోడయ్యుండండి దేవా. ఈ దినమంతా మీరే మమ్మను భద్రపరచండి. దుష్టు నుంచి, అపవాది నుండి, శత్రువుల నుంచి, పగవారి నుంచి మీరే మాకు విడుదలను, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తూ బిడ్డలైన వారందరినీ సజీవులనుగా కాచి కాపాడమని మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ ఇంతవరకు మా ప్రార్థనలు విని జవాబిచ్చిన దేవుడుగా ఉన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థన అవసరతలు నాకు కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. మీరు ఏ కష్టంలో ఉన్నారో, ఎలాంటి శ్రమలతో పోరాడుతున్నారో, మీ అక్కరలేమిటో, మీకున్న కొరతలేమిటో ప్రతిదీ మీరు నాకు తెలియజేసినట్లయితే నేను ప్రతి దినము మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడతాను. తప్పకుండా దేవుడు తన గొప్ప సహాయాన్ని మీకు అందిస్తాడు. ప్రియ విశ్వాసి, ఆ దేవుని వాగ్దానం మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎందరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. మరి క్రొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటలను బట్టి మీరు ఆత్మీయంగా బలమొందినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, అనేకులకు షేర్ చేసి దేవుని సువార్తలో పాలి భాగస్తులుగా ఉండండి. ప్రియ విశ్వాసి, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును, మీ కుటుంబాలను, మీ ప్రతి పనిని, మీకు కలిగిన సమస్తమును దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును గాక. God bless you.